Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Federal బ్యాంక్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఏపీ మరియు తెలంగాణకు చెందిన అభ్యర్థులందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి, ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా వెంటనే యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు 84,500 రూపాయల జీతం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేశారు. అన్ని రకాల అలవెన్సెస్ కలుపుకొని మీకు ప్రారంభంలోనే ఈ శాలరీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఇలాంటి డీటెయిల్స్ కూడా ఇప్పుడైతే చూద్దాం. ఈ నోటిఫికేషన్ అనేది ఫెడరల్ బ్యాంక్ నుంచి రావడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ బ్యాంక్లో సేల్స్ టీంలో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు అయితే కోరుతున్నారు. Sales and client acquisition scale 1 officer ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు చేసుకునేందుకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే జారీ చేసినట్టు నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో అప్లై చేయాలి. అక్టోబర్ 15 నుంచి అప్లికేషన్ ప్రారంభం అయితే జరిగింది. అక్టోబర్ 27వ తేదీలోపు మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లై చేసినటువంటి అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది నవంబర్ 16వ తేదీన కండక్ట్ చేస్తామని చెప్పి డేట్ కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయగలుగుతారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసడానికి అర్హులైతే అవుతారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అప్లై చేయడానికి అవసరమైతే లేదు. అయితే మీరు ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కలిగి ఉండడంతో పాటు 10th, intermediate లేదా డిప్లొమో, అలాగే డిగ్రీ, పీజీ ఈ క్వాలిఫికేషన్స్ అన్నింటిలో కూడా కనీసం 60% మార్కులు అనేవి వచ్చి ఉండాలి అని చెప్పడం అయితే జరిగింది. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే అక్టోబర్ 1, 2025 నాటికి ఏజ్ క్యాలిక్యులేట్ అయితే చేయడం జరుగుతుంది. ఏజ్ అనేది 27 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అర్హులైతే అవుతారు. ఎవరికైతే బిఎఫ్ఎస్ఐ అంటే బ్యాంకింగ్ సెక్టార్ ఉంటుంది కదా, banking, financial services and insurance సెక్టార్లో మినిమం ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఒక సంవత్సరం వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తారు. అంటే 28 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్నా సరే అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయినట్లయితే వారికి 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే వారికి ఒక 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారన్నమాట. నేషనాలిటీ చూసుకుంటే ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అవకాశాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ చెప్పాను కదా, ఎంపికైన వారికి నెలకు 84,500 రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ పోస్టులకి అప్లై చేసి సెలెక్ట్ అయినట్లయితే దేశంలో ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి బ్రాంచెస్లో మీకు ఎక్కడైనా సరే పోస్టింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు ఎంపికైతే ఏం చేయాల్సి ఉంటుంది అనేది కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా మీరు సేల్స్కి సంబంధించి ఈ బ్యాంక్ సేల్స్కి సంబంధించినటువంటి గ్రోత్ కోసం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకి మీకు ఎంపికైనట్లయితే 2 సంవత్సరాల పాటు ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుందని చెప్పారు. సెలక్షన్ చూసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా ఒక computer based online aptitude test అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Every selection round will be an elimination stage అని చెప్పారు. ఎవరైనా సరే ఎగ్జామ్ పాస్ అవ్వకపోతే వాళ్ళకి నెక్స్ట్ రౌండ్స్ అయితే ఉండవన్నమాట. అలాగే గ్రూప్ డిస్కషన్ పాస్ అవ్వకపోతే పర్సనల్ ఇంటర్వ్యూ ఉండదు. ఇలా మనకి ఎవ్రీ స్టేజ్లో ఎలిమినేషన్ స్టేజ్ అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసి సెలెక్ట్ అయినట్లయితే మీరు కనీసం 2 ఏళ్ళు వర్క్ చేస్తామని చెప్పి సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ కూడా చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఈ ఉద్యోగాల సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా పరీక్షా కేంద్రాలు అనేవి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే అనంతపూర్, విజయవాడ, విశాఖపట్నం లొకేషన్లో పరీక్షా కేంద్రాలు అయితే ఉంటాయి. తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ లొకేషన్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ కండక్ట్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. మీరు ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో అక్టోబర్ 27వ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. మీరు జనరల్ లేదా ఇతర కేటగిరీ అభ్యర్థులు అయితే 800 రూపాయలు ఫీజు పే చేయాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే మాత్రం 160 రూపాయలు అప్లికేషన్ ఫీజు పే చేయాలి. ఈ ఫీజుకు అదనంగా GST 18% కూడా మనం పే చేయాల్సి ఉంటుందని చెప్పారు. మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడే credit card, debit card, UPI, internet banking వీటన్నింటి ఆధారంగా అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు ఆ సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా 100 మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అలాగే 100 క్వశ్చన్స్ అయితే వస్తాయి. వాటికి సంబంధించినటువంటి సెక్షన్స్ అన్నీ కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ సిలబస్ ప్రకారం మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. టోటల్ టైం చూసుకుంటే 75 మినిట్స్ అయితే ఇస్తారన్నమాట. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ విధానం అప్లై అయితే అవుతుంది. 0.25 నెగిటివ్ మార్కింగ్ విధానం అయితే ఉంటుందని చెప్పారు. నవంబర్ 16న మీకు ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఎగ్జామినేషన్కి సంబంధించిన హాల్ టికెట్ అనేది నవంబర్ 7వ తేదీ నాటికి మీకు మెయిల్ అయితే చేస్తారనమాట, మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి. సో మీరు ఈమెయిల్ ఐడి అనేది చెక్ చేసుకోవాలి అడ్మిట్ కార్డు కోసం. ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అర్హత, ఆసక్తి ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ మరియు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you for watching.